Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs. ఈరోజు మన వ్లాగ్లో అయితే ఇంకా రేపైతే ఇంకా మార్నింగ్ అయితే నైషధ బర్త్డే ఉందన్నమాట. అందుకనేసి అయితే మేమైతే ఇంకా నైషధాకి డ్రెస్ తెద్దామని అయితే అనుకుంటున్నాము. ఇంకా గిఫ్ట్ ఏం లేదని అబ్బా, మేమైతే ఇంకా డ్రెస్ తీసిస్తున్నాము. ఇంకా అందుకని చెప్పేసి అయితే డ్రెస్ తెద్దామనేసి అయితే చూడండి ఇప్పుడైతే ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకా షాప్ అక్క అయితే ఇంకా వేరే షాప్ దగ్గరికి అయితే వెళ్ళింది. వాళ్ళకి రెండు షాపులు ఉన్నాయి. ఇంకా అక్క వచ్చేంత వరకు ఇంకా మేమైతే ఇంకా వీడియో తీద్దామని చెప్పేసి అయితే షాప్ ఎలా ఉందో ఒకసారి అయితే ఇంకా వీడియో తీసినాం అనమాట. చూడండి మా దగ్గర అయితే ఇంకా మా ముందు అయితే ఇన్ని డ్రెస్ మోడల్స్ అయితే మాకు వేశారనమాట. చూడమని మీరు సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి అయితే ఇంకా నేనైతే ఇంకా చూస్తాను ఏ డ్రెస్ కావాలా ఏం కావాలా అనేసి చెప్పేసి అయితే ఇంక ఇప్పుడైతే మాకైతే ఈ బ్లూ డ్రెస్ వైట్ కాంబినేషన్, ఈ బ్లూ కాంబినేషన్ మాకు బాగా నచ్చింది అనమాట. లైట్ బ్లూ అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ డ్రెస్. ఇంకా వేసుకుంటే మా నైషధ ఏంజిల్ లాగా ఉంటుందని ఫీల్ అయినాము. ఇంకా ఆ డ్రెస్ అయితే ఇంకా తీసుకున్నాం అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకో డ్రెస్ తీసుకోవాలని చెప్పేసి అయితే ఇంకా ఇదైతే మా అత్త తీసిస్తుంది అనమాట. మా అత్త వాళ్ళ పాపకైతే ఇంకా అందుకనేసి అయితే ఇటుకొచ్చామన్నమాట. అత్త రాలేదు, ఇంకా మేమే తీసుకుంటున్నాము. వచ్చి సెలెక్ట్ చేద్దామని చెప్పేసి అయితే ఈ షాప్ దగ్గరకు వచ్చామన్నమాట. ఇంక ఇప్పుడైతే చూడండి లోపలంతా ఎలా ఉందో. ఇంకెంత మొత్తం అయితే ఇంక ఇలా ఉందన్నమాట డ్రెస్ అంతా. షాప్లోకి అయితే ఇంకొచ్చాము. ఇంకా మోడల్స్ వేయమని అయితే ఇంకా అడుగుతున్నాం. చూడండి ఇక్కడైతే ఇంకా కొన్ని మోడల్స్ ఉన్నాయి. మాకైతే ఇవేవి నచ్చలేదు. కొంచెం కొత్త మోడల్ ఉంటే కొంచెం క్లాస్గా ఉండేటట్టుగా అట్లా అడిగినామన్నమాట. ఎందుకంటే ఇంకా మేము నైట్ కేక్ కట్ చేసేటప్పటికి మేము తీసుకున్న డ్రెస్ ఇంకా రేపు పొద్దున్నకైతే కొంచెం క్లాస్గా ఉండాలని చెప్పేసి అయితే ఇట్లా మామూలు డ్రెస్ లాగా ఉండాలా, క్లాస్గా కొంచెం ట్రెడిషనల్గా ఉండాలని చెప్పి అయితే ఇంకా వెతుకుతున్నాం అనమాట. మాకు కుదరకోకుంది మొత్తానికైతే. ఇంకా మాకు ఇలాంటి మోడల్స్ అయితే వేసాడు, ఇంకా ఇలాంటి మోడల్స్ అయితే ఇంక వద్దని అయితే చెప్పామన్నమాట. ఇంక ఈ డ్రెస్ అయితే చాలా బాగా అనిపించింది. కాకపోతే కొంచెం ఇంకా ట్రెడిషనల్గా ఉండాలా ఇంకా అని అయితే ఇంకా అనుకున్నాము. అందుకనేసి అయితే ఇంకా చూడండి ఈ డ్రెస్ కూడా ఇంకా ఇది అయితే ఇంక ఖచ్చితంగా తీసుకుందాం అనుకున్నాం, కానీ తీసుకోలేకపోయినాము. ఇంక ఈ అన్న అయితే ఇంకా వేరే వాళ్ళకైతే ఇంకా మోడల్ చూపిస్తూనే ఉన్నాడనమాట. ఇంకా మాకైతే ఇంకా నచ్చలేదు, కానీ ఇంకా అన్నీ తీపించేసాము. ఇంకా చూడండి ఆయన చెప్తాను, నేను ఇంకా వేయమని చెప్తున్నాను, ఆశ హద్దులు ఉండాలని చెప్తున్నాడు. ఇంకా మళ్ళీ అయితే ఇంకొచ్చేటప్పుడైతే ఇంకా బర్త్డేకి కావాల్సినటువన్నీ అయితే తెచ్చాము. ఇంక ఇప్పుడైతే నైషధాకి ఇంకా చెప్పాం కదా కొంచెం ట్రెడిషనల్ డ్రెస్ ఉంది అని చెప్పి, ఆ డ్రెస్లోకి అయితే ఇంకా సౌరం వేయాలా అనుకుంటున్నాము. అందుకనేసి అయితే చిన్న సౌరం అయితే ఉంది, దానికి ఆయిల్ పెట్టి అయితే చిక్కు తీస్తున్నాము. చాలా రోజులు అయిందనమాట. ఇవి అలాగే ఎత్తి పెట్టేసేసరికి అన్నీ చిక్కు పడిపోయినాయి. అందుకనైతే ఇంకా సౌరానికి అయితే మేము ఆయిల్ పెట్టి చిక్కు అయితే తీస్తున్నాము, నేను మా ఆడపడుచు అయితే. చూడండి ఇంకా ఇట్లా చేస్తున్నాము నేను మా మరదలైతే. ఎంత చిక్కు పడిపోయిందో అసలు. ఇంకా సాయంత్రం అయితే ఇంకా మా పాపకైతే నేను ఇంకా జడ అయితే వేస్తాను అనమాట, మా అత్త కూతురికి.
మా అత్త కూతురికి అయితే ఇంక ఇలా అయితే ఇంకా వేస్తున్నాను. సాయంత్రం అయితే చాలు, ఇంకా పొద్దుటి నుంచి ఇంకా హాలిడేస్ కదా, ఇంకా పిల్లలంతా మా ఇంటికాడే ఉంటారనమాట. ఇంకా మా పాపకైతే ఇంకా పొద్దున వచ్చింది నిత్య, ఇంటికే వెళ్ళలేదు. ఇంక ఇప్పుడైతే ఇంకా జడలు వేసి ఇంకా మంక కడుక్కొని ఇంటికి పొమ్మని అయితే చెప్పినాను. ఇంక అందుకనేసి అయితే ఇంకా నేనైతే ఇంకా జడలు అయితే వేస్తున్నాను. ఇంకా చాలా
నాకెళ్ళి వస్తాడు రాదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే మార్నింగ్ షాపింగ్ వచ్చినాము. నైషదాకి డ్రెస్ తెచ్చినాము. ఇంకా
వదిన ఎదురుగా అంటే ఏం చేస్తాడో చూద్దాం.
ఏంది?
వదిన ఎదురుగా అంటే సరిగ్గా మాట్లాడతాడో లేదో ధైర్యంగా చూద్దాం.
అట్లే మాట్లాడదాం.
మాట్లాడతాం.
అదే షాపింగ్ పోయేంత ఇంటికి వచ్చినాము.
వణుకుతాడేమో.
ఇంకా ఇప్పుడు సాయంత్రం అయితే ఇంటికాడ ఊరికే కూర్చున్నాం. రేపు కదా బర్త్డే ఇంకా సన్నాయి మరి. రేపు బాగా వీడియో తీసి ఇంకా ఎన్ని కేజీలు తెచ్చాం కేక్ మళ్ళీ తెస్తాను.
తెల్లు నాకు,
4 కేజీలు అంత కేజీ తెచ్చింది, 4 కేజీలు.
ఎందుకంటే ఫస్ట్ బర్త్డే చేయలేకపోతే సెకండ్ బర్త్డే చేస్తున్నారు.
అందుకే రేపు బాగా గ్రాండ్గా చేస్తే అంతా. నేనైతే రేపు పనికి పోతున్నా, 4 గంటలకు వచ్చా. మీరు అంతలోకి రెడీ చేసి పెట్టాను నేను.
చికెన్ రాఘవే.
ఇంక ఇదన్నమాట మా వ్లాగ్ అయితే ఈరోజు సింపుల్గా అయితే అయిపోయింది. ఇంకా హడావిడి ఏం లేకోకుండా అయిపోయింది అనమాట. ఇంకా టైం కూడా ఎక్కువ లేదు. ఇంకా మేము వీడియో చేసేటప్పుడు మధ్యాహ్నం వెళ్ళామా మేము, ఇంకా చాలా ఎండ ఉండింది. అందుకనేసి అయితే సరిగ్గా వ్లాగ్ అయితే చేయలేదన్నమాట. తొందరగా డ్రెస్ తీసుకొని అయితే ఇంక ఇంటికి వచ్చేసినాము. ఇంకా బాయ్ అని చెప్తాను నేను. ఇంక ఈ వీడియో ఎండ్ అవుతుందని చెప్పేసి అయితే ఇంకా నేనైతే ఇంకా నైట్ అయితే ఇంకా చపాతీ చేద్దాం అనేసి అయితే ఇంకా అనుకొని ఇంకా చపాతీ పిండి అయితే కలుపుతున్నాను. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai. మళ్ళీ మీకు కొత్త వీడియోతో సరికొత్త వీడియోతో మళ్ళీ రేపటి రోజు మీ ముందు ఉంటాము. అంతవరకు బాయ్ అనమాట. ఇంకా నేనైతే ఇంకా చపాతీ అయితే చేస్తూనే ఉన్నాను. ఇలా అయితే మా ఈరోజు అయితే ఎండ్ అయిందనమాట.